నేటి నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 6,49,884 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. ఉదయం 9:30 గంటల నుంచి మధ్యాహ్నం 12:45 వరకు పరీక్షలు జరుగుతాయి. 10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పించారు.
10వ తరగతి పబ్లిక్ పరీక్షలు నేటి నుంచి ఏప్రిల్ 1 వరకు జరగనున్నాయి. క్యాలెండర్ ప్రకారం మార్చి 31న రంజాన్ పర్వదినంలో ఏవైనా మార్పులు చోటు చేసుకుంటే సాంఘిక శాస్త్రం పరీక్షలో మార్పు చేయనున్నారు. మొత్తం 6,49,884 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. వీరిలో రెగ్యులర్ విద్యార్థులు 6,19,275 మంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 3,450 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. సామాన్య శాస్త్రం పరీక్షలు మినహా మిగతా పరీక్షలు ఉదయం 9:30 గంటల నుంచి 12:30 వరకు జరగనున్నాయి. విద్యార్థులు ప్రశ్నాపత్రం చదువుకునేందుకు అదనంగా 15 నిమిషాలు కేటాయించారు. ఈసారి రెగ్యులర్ విద్యార్థులతో పాటే సార్వత్రిక విద్యాపీఠం విద్యార్థులకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. నేడు తెలుగు పరీక్ష జరగనుంది. 19న హిందీ, 21న ఆంగ్లం, 22న ఓరియంటల్ ఎగ్జామ్, 24న గణితం, 26న భౌతిక శాస్త్రం, 28న జీవశాస్త్రం, 29న వొకేషనల్ కోర్స్ లాంగ్వేజ్, 31 లేదా ఏప్రిల్ 1న సాంఘిక శాస్త్రం పరీక్షలు జరుగుతాయి. పరీక్షల నిర్వహణకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. విద్యార్థులు అరగంట ముందే పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. పరీక్షలు ప్రశాంతంగా జరిగేలా chief superintendent, departmental officers, route officers, custodian, squad ఆఫీసర్లు, ఇన్విజిలేటర్లను నియమించారు. విద్యార్థులతో పాటు ఇన్విజిలేటర్లు, ఇతర సిబ్బంది ఎవ్వరికీ పరీక్షా హాల్లోకి సెల్ ఫోన్లు, ఏ విధమైన ఎలక్ట్రానిక్ పరికరాలు అనుమతించడం లేదు. అనుమతి లేకుండా పరీక్షా హాల్లోకి ఫోన్లు తీసుకొస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరిస్తున్నారు.
సెల్ ఫోన్స్ ఎట్టి పరిస్థితులు, ఈవెన్ my self also, నేను ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళేటప్పుడు కూడా నా ఫోన్ని కార్లోనే ఉంచిపోతా. ఎవ్వరూ కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్లో ఎగ్జామ్ నడిపిస్తున్న స్టాఫ్ కూడా, అంటే సిఎస్డిఓలు కానీ, ఇటు ఇన్విజిలేటర్లు కానీ, ఈవెన్ మెడికల్ స్టాఫ్, లోపల ఉన్న మెడికల్ స్టాఫ్ కానీ ఎవరు కూడా సెల్ ఫోన్స్ లేవుండు. అట్లాగే ఎగ్జామినేషన్ సెంటర్కి గేట్ దగ్గరే మగపిల్లలందరినీ కూడా ఏదైనా ఫర్బిడెన్ మెటీరియల్ తీసుకుని వచ్చారని ఫ్రిస్కింగ్ చేయడం జరుగుతుంది. అట్లాగే లోపలికి ఆడపిల్లల్ని ఫస్ట్ రూమ్లో తీసుకొని పోయి అక్కడ మహిళా పోలీసు ఉంటారు, ఏఎన్ఎంస్ ఉంటారు, అట్లాగే మహిళా ఇన్విజిలేటర్లు కూడా ఉంటారు. వీళ్ళందరూ కూడా ఆడపిల్లల్ని కూడా పూర్తిగా చెక్ చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి 100కి 100 పాళ్ళు మనకి జీరో కాపీయింగ్గా ఉంటుందని మటుకు ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.
జిల్లాలోని సమస్యాత్మక పరీక్షా కేంద్రాల్లో స్క్వాడ్ల బృందాలు నిరంతరం పర్యవేక్షణ చేస్తుంటాయని విద్యాశాఖ ఉన్నతాధికారులు తెలిపారు. ఎక్కడా మాస్ కాపీయింగ్కు తావు లేకుండా పక్కాగా చర్యలు తీసుకున్నామని వివరించారు.
ఎవరైనా హాల్ టికెట్ తీసుకోపోతే మరి వాళ్ళు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామినేషన్కి రిలవెంట్ ఎవిడెన్సెస్తో అటెస్టేషన్, సిఎస్తో అటెస్టేషన్ చేయించుకొని ఎగ్జామినేషన్కి హాజరవ్వచ్చు. అది కూడా వ్యాలిడే. అలాగే 168 మంది సిఎస్లు, 168 మంది డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు, అలాగే 5 ఫ్లయింగ్ స్క్వాడ్లు ఫర్ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్, 4 ఫ్లయింగ్ స్క్వాడ్లు ఫర్ AP ఓపెన్ స్కూల్ ఎగ్జామినేషన్స్కి, అలాగే రూట్ ఆఫీసర్స్ 12 మంది రూట్ ఆఫీసర్స్ని కూడా నియమించడం జరిగింది. ఎగ్జామినేషన్ జరిగే వరకు కూడా 144 సెక్షన్ నిబంధనలు గౌరవ కలెక్టర్ గారు విధించడం జరిగింది. కాబట్టి ఆ పరిధిలో ఎట్టి పరిస్థితుల్లోనూ జెరాక్స్ మిషన్ షాప్స్ అట్లాంటివి ఏవి కూడా ఓపెన్ చేసి ఉండకూడదండి.
విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు చేరుకునేందుకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణ సదుపాయం కల్పించినట్లు మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు.